నమస్తే, KTV news కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అడిగిన ప్రశ్నలకు మంత్రులు చెప్పిన సమాధానాలు సంతృప్తిగా లేవని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత శాసనమండలి సభ్యులు గోవిందరెడ్డి అన్నారు. ఆయన అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
మంత్రులు లోకేష్ గారు, అదేవిధంగా హోంమంత్రి గారు అనిత గారు, మరి విద్యుత్ శాఖ మంత్రి గారు, అదేవిధంగా మరి ఫైనాన్స్ మంత్రి గారు అడిగినటువంటి ప్రశ్నలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంధించినటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం జరిగింది. సమాధానాలు ఏ విధంగా కూడా సంతృప్తికరంగా కానీ లేక అది మరి వాస్తవానికి దగ్గరగా ఏమాత్రము లేనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మంత్రి లోకేష్ గారు మాట్లాడుతూ అతి ముఖ్యమైనటువంటి విషయం విద్యార్థులకు మరి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి అమ్మఒడి కార్యక్రమం, గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు వాళ్ళు తల్లికి వందనంగా మార్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ఒక మాట మాట్లాడారు, మేము అమలు చేసేటువంటి కార్యక్రమం అమ్మఒడి కార్యక్రమం కాదు, మేము అమలు చేసేది తల్లికి వందనం. మీరు అమ్మఒడి కార్యక్రమం అని అన్నారు కాబట్టి అది మేము అమలు చేయడం లేదు అని అన్నారు. కానీ దీంట్లో ఉండేటువంటి కండిషన్స్ అన్నీ అడిగినప్పుడు ఏమంటే గత ప్రభుత్వంలోనే మీరు పెట్టారు ఇవన్నీ స్కీమ్స్ అని ఆయన చెప్పడం జరిగింది. సార్, గత ప్రభుత్వంలో చెప్పినటువంటి పథకాలు ఏవి కూడా అవి అమ్మఒడికి సంబంధించింది కదా, మరి మళ్ళీ మీరు ఎందుకు అవన్నీ ఉటంకిస్తున్నారు అంటే దానికి ఆయన సరైనటువంటి సమాధానం చెప్పడం లేదు. ఇది 300 యూనిట్ల విద్యుత్తు కానీ లేకంటే 1000 స్క్వేర్ ఫీట్లు స్థలం కానీ ఇచ్చినటువంటి కండిషన్స్లో బేసిక్గా సమస్య ఏంటంటే అప్పటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 66 లక్షల మందికి పేద విద్యార్థులకి ఇదంతా కూడా అమ్మఒడి కార్యక్రమం జరిపితే ఇదంతా కూడా ఇప్పుడు తగ్గిపోయి కేవలం 50 లక్షల మందికి మాత్రమే మీరు ఇస్తున్నారు అన్నప్పుడు దానికి మరి సంతృప్తికరమైనటువంటి సమాధానం వారు చెప్పలేదు. నిజానికి 4-5 ప్రశ్నలు ఈరోజు వారిని అడగడం జరిగింది. ఇంకొక ప్రశ్న కూడా కడప జిల్లాకు సంబంధించి fine arts university Jaganmohan Reddy గారు తీసుకొచ్చినారు. వారు అంటారు మీరు దానికి అనుమతులు తీసుకురాలేదు అని. చాలా వరకు ఒక యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అయినాక అనుమతులు అనేటి రెండేళ్లకైనా వస్తాయి, ఇమీడియట్గా ఏమి రావు ఎక్కడ కూడా. నిజానికి మనం ఆంధ్ర రాష్ట్రాన్ని కర్నూలులో మనం రాజధాని కట్టుకున్నప్పుడు భవనాలు ఎప్పుడు కట్టుకున్నాం? అద్దె భవనాల్లో ఉన్నాం. వారంటారు మీరు అద్దె భవనాల్లో ఉన్నారు, బిల్డింగులు కట్టి లేదు అంటారు. మేము ఒక యూనివర్సిటీ తెచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడానికి చాలా చాలా టైం పడుతుంది. కానీ ఆ యూనివర్సిటీని పోగొట్టకుండా మీరు అన్నీ కూడా అనుమతులు తీసుకొచ్చి అక్కడ ఉండేటువంటి విద్యార్థులకు, వాళ్ళందరూ ఆందోళనలో ఉన్నారు, ఆ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీ అంతా కూడా. అలాంటి విషయం దాని మీద వారిచ్చినటువంటి సమాధానాలు ఏ విధంగా కూడా వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఫైనాన్స్ మంత్రి గారు వారు మాట్లాడుతూ, అయ్యా జిఎస్టి దరిదాపు 8,000 కోట్ల రూపాయలు మీరు ఈ రేషనలైజేషన్ ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి పోతుంది కదా, దాన్ని ఎలా రీకూప్ చేస్తారు? ఒక విధంగా మీరు ఇమ్మడి మొబ్బడిగా అప్పులు చేస్తున్నారు, రెండో విధంగా రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం తగ్గుతూ ఉంది. మరి మిగతా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఇదంతా కూడా ఈ కాంపెన్సేషన్ చేయాలి, రీకూప్ చేయాలి అన్నప్పుడు మేము అడగడం లేదండి దానికి. అంతేకాదు, ఈ తగ్గించడానికి మేమే మోడీ గారికి మేమే దగ్గరుండి చెప్పి అసలు ఈ జిఎస్టి రేషనలైజేషన్ చేసిందే మేము అన్నట్టుగా మరి ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదాయం పెంచుకోవాలి, వ్యయాన్ని తగ్గించుకోలేదు అనకండా. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఆయనే చెప్పినారు నిన్న కూడా, కేవలం రాష్ట్ర ప్రభుత్వంలో ఆయన 5 సంవత్సరాల్లో 2,40,000 కోట్లు, కార్పొరేషన్కు ఇంకొక 1,20,000 కోట్లు, 3,60,000 కోట్ల రూపాయలు ఆయన కాలంలో ఇన్ని స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పు చేసినప్పుడు మీరేంది ఒక్క సంవత్సరంలోనే 1.5 లక్షకు పైగా అప్పులు చేసినారు కదా అంటే అదంతా కరెక్ట్ కాదు, మీరు ప్రశ్న కరెక్ట్గా వేయండి, నేను సమాధానం చెప్తాను అంటారు ఫైనాన్స్ మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు. కాబట్టి ఏం జరుగుతుందో అనేటువంటి వాస్తవం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వీళ్ళు తీసుకెళ్తారు, ఈ 5 ఏళ్లలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తారు అనేటువంటి విషయంలో మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. హోంమంత్రి గారు మాట్లాడుతూ నాకు చాలా కేసులు గత ప్రభుత్వంలో పెట్టారు, అక్రమ కేసులన్నీ, దానివల్ల మేము ఇబ్బందులు పడ్డాం, నా మీద కింద కేసులు పెట్టారు అన్నట్టుగా మేడం చెప్తారు. కానీ నేను ఒకటే ఆమెను ప్రశ్నించేది, మీరు ఎంతమంది మీడియా మిత్రులను కానీ, సాక్షి లాంటి ఒక విశిష్టమైన ఒక పత్రికను కానీ మీరు అనేక వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, మీడియా స్వతంత్రాన్ని ఏ విధంగా హరిస్తున్నారు అనే దానికి ఆమె సమాధానం చెప్పరు. ఆమె ఎంతమంది విలేకరుల మీద కేసులు పెట్టారు, సోషల్ మీడియా మీద ఎంతమంది కేసులు పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు పెట్టినారు అంటే దానికి మరి సంతృప్తికరమైనటువంటి సమాధానం ఆమె దగ్గర నుంచి రాలేదు. నాలుగవ అతి ముఖ్య విషయం, విద్యుత్ విషయంలో ఈరోజు మొత్తం మీద ఎన్ని 400 kV substations, ఎన్ని 220 kV substations, ఎన్ని 132 kV substations, ఎన్ని 33 kV substations అని ఆయన ప్రశ్న సమాధానం ఇచ్చినారు. కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కాలంలో విద్యుత్ రంగంలో మరి పెద్ద ఎత్తున సంస్కరణలు చేసి మరి కావాల్సినటువంటి మరి విద్యుత్తును, నాణ్యమైన విద్యుత్తును జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటారు నేను నాణ్యమైన ప్రభుత్వం ఇస్తానని. ఇప్పటికి కూడా కొరత ఉంది, ఇప్పటికి కూడా పవర్ కట్లు, అవుటేజీలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా కొత్తగా సబ్స్టేషన్లు మరి పెంచడం లేదు. మరి ఏ విధంగా ఇప్పుడే ఇంకా షార్ట్ డిస్కషన్ మనం ఇండస్ట్రియలైజేషన్, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి మీద ఒక లఘు చర్చ కూడా పెట్టినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పరిశ్రమలు తీసుకొస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఇదంతా పరిశ్రమలు అందరి కూడా రానీయకుండా చేసినారు అనేటువంటి సత్యదూరమైనటువంటి మాట ప్రభుత్వం పెడతా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత మీరు జిల్లాల వారీగా ఎన్ని పరిశ్రమలను తీసుకొచ్చినారో మీరు చెప్పాలి. మీరు ఏ ఏ జిల్లాలో ఎన్ని పరిశ్రమలు తీసుకొని నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలో అనేది కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిరోజు కూడా ఈ విధంగా ఈ ప్రశ్నల ద్వారా మరి ఒక ప్రతిపక్షంగా మేము సమాధానాలను రాబట్టడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఇంతటితో విరమించుకుంటున్నాను. Thank you very much.
Thank you sir.
Thank you.